అందరికీ ప్రైజ్ the lord. దేవుడు ఈ ఉదయకాలం మీకు ఇస్తున్న వాగ్దానం ఏంటంటే, హెబ్రీయుల పత్రిక పదకొండవ అధ్యాయం ఒకటో వచనం, విశ్వాసమనున్నది నిరీక్షింపబడు వాటి యొక్క నిజ స్వరూపమును అదృశ్యమైనవి ఉన్నవనుటకు రుజువునై ఉన్నది. సో దేవుడు ఇక్కడ ఏం చెప్తున్నాడంటే, విశ్వాసం అనేది నిరీక్షింపబడే వాటి యొక్క నిజస్వరూపం. అంటే మనం దేని గురించి అయితే విశ్వాసాన్ని బట్టి నిరీక్షిస్తామో అవి ఉన్నాయి, అవి నిజము అని మనం నమ్ముతాం. అవి ఉన్నాయి, అవి నిజమని మనం నమ్ముతాం అన్నమాట. అది విశ్వాసం. ఉన్నాయో లేవో అనేదాన్ని విశ్వాసము అనరు, అనుమానం అంటారు. అంటే ఉన్నాయో లేదో డౌట్. అలాగే ఇంకో పాయింట్ ఇక్కడ చూద్దాము, సెకండ్ లైను, అదృశ్యమైన ఉన్నవనుటకు రుజువునై ఉన్నది అని చెప్తున్నారు. అంటే విశ్వాసం అనేది మనం దేని గురించి అయితే, దేన్ని బట్టి అయితే విశ్వసిస్తున్నామో, దేని మీద మన విశ్వాసం అయితే ఉంచినామో అవి ఉన్నాయి అని రుజువు చేస్తుంది అనమాట. అంటే ఉన్నాయి కాబట్టి కదా మనం నమ్ముతున్నాం. ఇప్పుడు యేసు ప్రభు కాలం గురించి, యేసు ప్రభుని గురించి చూసుకుంటే అన్యులైతే యేసు ప్రభుని నమ్మరు, పట్టించుకోరు. ఎందుకంటే ఆయన నిజమైన దేవుడు. అన్యులకి విగ్రహములు, ఆ విగ్రహములు కనిపిస్తున్నాయి కాబట్టి ఓ ఇందులో దేవుడున్నాడు అని నమ్ముతున్నారు. మనమైతే క్రైస్తవులమైతే ఏ విగ్రహాన్ని పెట్టుకోకుండా, ఏ ఫోటోలకి వాటికి మనము నమస్కరించకుండా, మొక్కకుండా, ప్రార్థించకుండా యేసుక్రీస్తు అనే నిజమైన దేవుడు ఉన్నాడు, ఆయన సర్వశక్తిమంతుడు, సర్వాధికారి అని ఆయన మనకు కనిపించట్లేదు, అయినా కూడా నమ్మకం, నిరీక్షణ కాబట్టి ఆయన మనం నమ్ముతున్నాం. కాబట్టి అన్యులకు అది నిరీక్షణ లేదు. దేవుడు ఆడ కనిపించట్లేదు కదా, దేవుడు ఉన్నారంటారు వాళ్ళు అని నమ్మరు. ఓకే, సో ఇప్పుడు హెబ్రీయుల పత్రిక పదకొండవ అధ్యాయము ఆరో వచనానికి వస్తే, విశ్వాసము లేకుండా దేవునికి ఇష్టుడై ఉండుట అసాధ్యము. దేవుని యొద్దకొచ్చువాడు ఆయన ఉన్నాడనియు తన్ను వెదకు వారికి ఫలము దయచేయువాడని అనియు నమ్మవలెను గదా అని వాక్యం చెప్తుంది. విశ్వాసం లేకపోతే దేవునికి ఇష్టడై ఉండుట అసాధ్యము. అంటే దేవుడు ఉన్నాడు, దేవుడు నేను వెళ్ళి ప్రార్థన చేస్తే ఆయన నేను ప్రార్థించిన రీతిగా నా ప్రార్థనకు జవాబునిస్తాడు. నేను అడిగింది దేవుడు ఆయన చిత్తమైతే ఖచ్చితంగా నాకు దయచేస్తాడు. దేవుడు నేను అడిగింది ఏదైనా కావచ్చు, ఆయన ఖచ్చితంగా నా మేలు కొరకై నాకు ఏది మేలుకరమో అదే నాకు ఇస్తాడు అని మనము నమ్మాలి, నిరీక్షించాలి. ఇప్పుడు క్రైస్తవులు ఒకవేళ మేము చనిపోతే ఖచ్చితంగా మేము ఎక్కడుంటాము? పరలోక రాజ్యంలో ఉంటాము, క్రీస్తు దగ్గర ఉంటాము అని నమ్ముతారు. అది నిరీక్షణ. ఎందుకంటే అది నిజం కాబట్టి.
దేవుడు భూమి మీదకి వచ్చి మరణించాడు, అందరి కొరకు ప్రాణత్యాగం చేశాడు, రక్తాన్ని చిందించాడు, తిరిగి మళ్ళీ మూడవ రోజు పునరుద్ధానుడై తిరిగి లేచాడనమాట. కాబట్టి ప్రతి ఒక్కరూ దేవుణ్ణి నమ్ముతారు, విశ్వసిస్తారు, కనిపించకపోయినా కూడా. ఓకే, కాబట్టి విశ్వాసాన్ని బట్టి ఎవరైనా సరే ఏది అడిగినా కూడా ఖచ్చితంగా ఆయన ఇస్తాడు. నిరీక్షణ కలిగి ఉండాలి. కాబట్టి దయతో ప్రతి ఒక్కరూ కూడా ఈ వాక్యాన్ని క్లెయిమ్ చేసుకోండి, దేవుణ్ణి స్తుతించండి, మహింపరచండి. దేవుడు మీ జీవితాల్లో ఖచ్చితంగా అద్భుత కార్యాలు, ఆశ్చర్యకార్యాలు చేస్తాడు. దేవుడు మీ అందరినీ దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.